అందరికీ జై శ్రీరామ్. ఎలక్షన్స్ వస్తే చాలు ఆ ఓట్లు వేయటానికి లైన్లో నుంచునే మెజారిటీ హిందువులరా, మీకు ఈ విషయం తెలిసే ఉండాలి. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి హిందువులపై, అంటే ఒక మతం పేరిట, అంటే మీరు హిందువులా ముస్లిమ్సా అని చెప్పి అడిగి అడిగి మరి అక్కడ హిందువులను కాల్చి చంపిన ఆ దుర్ఘటన ఏదైతే ఉందో యావత్ ప్రపంచాన్ని కదిలించింది. అలాగే భారతదేశంలో ఎన్నో చోట్ల హిందువులు, హిందూ సంఘాల వాళ్ళు, అలాగే బీజేపీ కార్యకర్తలు భారీ ఎత్తున ర్యాలీలు, నిరసన కార్యక్రమాలు తెలియజేయటం జరిగింది. ఇక్కడ మీరు ఒక విషయం గమనించారో లేదో, ఈ నిరసన కార్యక్రమాలు ఎక్కడెక్కడైతే జరిగినాయో అక్కడ ఒక హిందువులు, బీజేపీ పార్టీ వాళ్ళు తప్పితే వేరే పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీల వాళ్ళు ఎవ్వరూ ఈ నిరసనను తెలియచేయలే. ఎందుకంటారు? ఒకసారి బాగా ఆలోచించండి. ఓట్లు వేస్తున్నారు కదా, సొల్లు గార్చుకుంటూ పోయి మరి మన మతాన్ని, మన ధర్మాన్ని, మన దేశాన్ని వ్యతిరేకించే పార్టీలకు సైతం ఓట్లు వేసి గెలిపించి వాళ్ళ సంకనాకడానికి మరి మనం ముందుకు వెళ్తున్నాం కదా. మరి ఈరోజు హిందూ మతం పేరిట దారుణంగా ఉగ్రవాదులు మన హిందువులను కాల్చి చంపిన ఈ దుస్థితిని మిగతా పార్టీ వాళ్ళు నిరసన తెలియజేయకపోవటం, అలాగే దీన్ని ఖండించకపోవటం దేనికి దారి తీస్తుంది, అసలు దేనికి ఉద్దేశించి వీళ్ళు ఈ విధంగా ఉన్నారు అనే విషయాన్ని మీరు తెలుసుకుంటారని ఆశిస్తున్నా. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.